హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక నుండి తిరుమల తిరుపతి వెళ్ళాలంటే కనుక 4-4.5 గంటల్లో అయితే కనుక తిరుమల తిరుపతి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్తుంది రైల్వే శాఖ. ఏంటి అని చూస్తే కనుక ఇక నుండి తెలుగు రాష్ట్రాల్లోకి మరొక వందే భారత్ తిరుపతికి, ప్రత్యేకంగా తిరుపతికి వెళ్ళడానికి అయితే కనుక మరొక వందే భారత్ రైలుని అయితే రైల్వే శాఖ సిద్ధం చేసింది. ఇది బెంగళూరు వరకు కూడా ఈ ట్రైన్ అయితే కనుక నడుపుతామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, ఎక్కడ ఏ టైంకి బయలుదేరుతుంది, ఎక్కడెక్కడ ఆగుతుంది, అలాగే రిటర్న్ ఎప్పుడు ఉంటుందని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. వందే భారత్ తిరుపతికి సంబంధించి మరొక ట్రైన్ అయితే రైల్వే శాఖ ప్రకటించడం జరిగింది. నిజానికి చూస్తే ఇది 2 నెలల క్రితం ఇంచుమించు మే ఆ టైంలో అయితే కనుక వందే భారత్ ట్రైన్ మీకు ఒకటి అందుబాటులోకి వస్తుందని రైల్వే శాఖ చెప్పినప్పటికీ కోచ్ల ప్రాబ్లం వల్ల, అంటే ఈ యొక్క వందే భారత్ కోచ్లు రెడీ అవ్వక కోచ్ల సమస్య వల్ల అయితే ఒక 2-3 నెలలు లేట్ అయిందని చెప్తున్నారు. ఇక ఇప్పుడు వీలున్నంత త్వరగానే ఇది అయితే పట్టాలెక్కబోతుంది ట్రైన్ అయితే కనుక. కాకపోతే ఇక్కడ చిన్నది ఏంటంటే ఇది విజయవాడ నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. ఇది విజయవాడ నుంచి బెంగళూరు వరకు కూడా వేశారు. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక కొత్తగా మరో వందే భారత్కు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది రైల్వే శాఖ. ఈ కొత్త రైలును విజయవాడ బెంగళూరు మధ్య అయితే కనుక నడపనున్నారు. తిరుపతి మీదుగా బెంగళూరు వెళ్ళేలాగా రూట్ మ్యాప్ అయితే ఖరారు చేశారు. ఈ రైలు నిజానికి అదే 2-3 నెలల క్రితం ఆమోదం ఇచ్చినా కూడా కోచ్ల వల్ల కొంచెం లేట్ అయింది. ఇప్పుడు 9 గంటల్లో మీరు బెంగళూరు కూడా వెళ్ళిపోవచ్చు. నార్మల్ ట్రైన్స్తో పోలిస్తే ఇది ఒక 3-3.5 గంటలు ముందుగానే ఇంచుమించు బెంగళూరుకి అయితే కనుక మీకు సమయం అయితే కలిసి వస్తుంది అంటున్నారు. ఈ మొత్తం ఈ ట్రైన్లో అయితే కనుక 8 బోగీలు ఉంటాయి. 8 బోగీల్లో 7 ఏసీ చైర్ కారు, 1 ఎగ్జిక్యూటివ్ చైర్ కారు అయితే ఉండనున్నాయి. ఇది వారం రోజుల్లో మొత్తం 6 రోజులు నడుస్తారు. ఒక మంగళవారం తప్ప మిగతా 6 రోజులు అయితే కనుక ఈ ట్రైన్ అయితే నడవనుంది. అంటే ఆ వారం అంతా నడుస్తుంది, ఒక్క మంగళవారం తప్ప 6 రోజులు, వారానికి 6 రోజులు అయితే సరే. ఇంకా రూట్ మ్యాప్ చూసుకున్నట్లయితే కనుక ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 20711, 20711గా పెట్టారు. విజయవాడలో ఉదయం 5:15కి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి తెనాలి, తర్వాత ఒంగోలు స్టాప్ ఇచ్చారు, నెక్స్ట్ నెల్లూరు స్టాప్ ఇచ్చారు, తర్వాత డైరెక్ట్గా తిరుపతి వెళ్తాడు. మీకు 9:30 పాతకు 10 కల్లా దింపేస్తారు. అంటే 4.5 గంటల్లో మీరు ఉదయం 5 గంటలకి 5:15కి ట్రైన్ ఎక్కితే పాతకు 10 కల్లా కేవలం 4.5 అవర్స్లో మీరు తిరుమల తిరుపతిలో ఉంటారు. ఇంకా తర్వాత వచ్చి చిత్తూరు, కాట్పాడి, కృష్ణరాజపురం స్టాప్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకా అలాగే ఎస్ఎంబిటి బెంగళూరుకి 2:15 కల్లా వెళ్ళిపోతుంది. ఉదయం 5 గంటలకి ఎక్కితే మధ్యాహ్నం 2:15 కల్లా మీరు బెంగళూరు వెళ్ళిపోతారు. ఇక తిరుగు ప్రయాణం, చాలామంది ఈ ట్రైన్ వైజాగ్ నుంచి వేస్తే బాగుంది అంటున్నారు. దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఈ ట్రైన్ రివర్స్ అంటే బెంగళూరు నుంచి తిరిగి మళ్ళీ విజయవాడ వచ్చేది ఏంటంటే దాని నెంబర్ వచ్చి 20712. అది 20711 కాదు, ఇది 20712.
బెంగళూరులో మధ్యాహ్నం మళ్ళీ పావుతక్కువ 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. పావుతక్కువ 3 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం టైంలో కృష్ణరాజపురం, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి. తిరుపతి మళ్ళీ సాయంత్రం 6:30 7 గంటలకు వస్తుంది తిరుపతి. నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడ. విజయవాడ వచ్చేటప్పటికి కరెక్ట్గా పావుతక్కువ 12 అవుతుంది. మధ్యాహ్నం 2:30 పావుతక్కువ 3 గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి 12 గంటలకు మళ్ళీ విజయవాడ అయితే రావడం జరుగుతుంది. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తుంది. సో ఇది ఈ ట్రైన్ అయితే కనుక స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది విజయవాడ నుంచి కాకుండా వైజాగ్ నుంచి వేస్తే చాలా బాగుండు చాలామంది అయితే అంటున్నారు. లాస్ట్ టైం కూడా ఈ ట్రైన్ వస్తుందని చెప్పినట్టు చాలామంది అయితే కామెంట్ చేశారు. కానీ నిజానికి చూసుకున్నట్లయితే వైజాగ్ నుంచి వర్కౌట్ అవుద్దా లేదో ఆలోచించాల్సిన పరిస్థితి. మనలో మనమాట ఏంటంటే ఒక సామాన్యుడు ఎవరైనా ఫ్యామిలీతో తిరుమలకి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది కదా అని అంటే వందే భారత్ ఎక్కడం చాలా కష్టం. ఎందుకంటే కొంతమంది మాత్రం ఎఫర్ట్ చేయగలరు. ఒక మామూలు ఫ్యామిలీ, ఒక మీడియం ఫ్యామిలీ ఎవరైనా తిరుమలకి వెళ్ళాలి వందే భారత్లో అనుకుంటే కనుక వెళ్ళడానికే 10,000 పైన టికెట్ల దగ్గరగా 10,000 దాకా టికెట్లు అయిపోతాయి. సో మరి ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ ప్రకారం విజయవాడ నుంచి బెంగళూరు దాకా వేశారు. మరి ఎక్కువ మంది డిమాండ్ చేస్తే ఈ రేట్లు అవి తట్టుకొని వెళ్ళాలంటే సామాన్యులకు కష్టమే. ఎవరికన్నా ఏంటంటే కొంచెం ఉన్నవాళ్ళు తప్ప నార్మల్ మళ్ళీ రావాలన్నా 10,000 పైన అయిపోతాయి. ఓన్లీ అప్ అండ్ డౌన్ టికెట్సే 20,000 అలా అయిపోతే ఇంకా అక్కడ ఖర్చులు ఏంటి, ఇవేంటి, ఎక్కడైనా తిరగాలన్నా ఫ్యామిలీ తట్టుకునే పరిస్థితి కొంచెం కష్టం ప్రస్తుతం. అయితే ఇది విజయవాడ నుంచే ఇప్పుడైతే బెంగళూరు స్టార్ట్ చేశారు. అన్న మరి ఎక్కువ మంది డిమాండ్ చేస్తే వైజాగ్ నుంచి అయితే వేసే అవకాశం ఉండొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే ఇక్కడ నుంచి 4.5 గంటల్లోనే విజయవాడ నుంచి తిరుమల ఉదయం 5 గంటలకు ఎక్కితే మధ్యాహ్నం 10:00కల్లా దిగిపోతారు. ఆ రోజే ఏదైనా దర్శనం ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు అయితే రిటర్న్ కూడా అదే రోజు నైట్ సాయంత్రం 7 గంటలకు మళ్ళీ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. రాత్రి 12ంటికి మళ్ళీ వచ్చేయచ్చు. వన్ డేలోనే మీరు తిరుపతి వెళ్ళి రావడం కూడా చేసేయచ్చు విజయవాడ నుంచి అయితే కనుక. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.